దేశ వేషములను తేటసేయక దేవుడాత్మలోన నుండు వనగి పెనగి వేషమరసి చూడ గ్రాసంబు కొరకయో విశ్వదాభిరామ వినురవేమ. దేవుడు లోకుల దేశాటనాలను, వేషధారితనాన్ని పట్టించుకోడు. వాటి ద్వారా దొరకడు. ఆత్మలోనే పాములా చుట్టుకొని ఉంటాడు. ఆ మాత్రం తెలుసుకోకుండా రూపాలు మార్చుకొని దొంగ వేషాలతో తిరగడం ఎందుకు? ఎందుకంటే పొట్ట కూటి కోసమని సమాధానం. వారు కళ్ళయోగులు. అనేక ప్రాంతాల్లో సంచారాలు చేస్తుంటారు. భగవంతుడిని సేవించటానికని చెప్తారు. భక్తులను తరింపజేస్తామని నమ్మిస్తారు. వారి ధనాన్ని దోచుకుంటారు. పరమాత్ముడు ఆత్మలోనే ఉంటాడని చెప్పరు. అది వారికే తెలియదు. ఆత్మ పై పై వేషాలకు అందేది కాదు. ఆత్మ అంటే తత్వం. అది ధ్యానశీలికే దొరుకుతుంది. ప్రణవ తేజంగా పరిడవిల్లుతుంది. సత్య జ్ఞానమై వెలుగుతుంది. యోగ సాధకుడికే ఇట్లాంటి అనుభవాలు సాధ్యం. దేశం అంటే వేమన్న నాటికి ఇప్పటి దేశం కాదు. కొన్ని రాష్ట్రాలు కలిసి స్వతంత్రంగా ఏర్పడిన ప్రాంతాన్ని ఇప్పుడు దేశం అంటున్నాం. సాధారణంగా దేశం అంటే స్థానం, ప్రదేశం అని అర్థాలు. రాజుల కాలంలో రాజ్యం. వేషం అంటే వస్త్రాలతో, ఆభరణాలతో, మత చిహ్నాలతో అలంకరించుకున్న మారు వేషం. తేట చెయ్యక అంటే స్పష్టం చెయ్యక అని అర్థం. అణగి పెనగి అనేది నుడికారం. రెండు పాములు మెలివేసుకొని చుట్టుకొని ఉండటాన్ని అణగి పెనగి అని అంటారు. పెనగి అంటే పెనుగులాడటం, అణగి అంటే అదిమినట్టు ఉండటం. ఇది ఆత్మలో ఉన్న దేవుడి స్థితి. ఊహిస్తే ఒక విలక్షణ రూప భంగిమ. వేమన్నే మరో చోట పెనగ పెనగ పుట్టు ప్రేమ సతికి అన్నాడు. పెనగ పెనగ అంటే సంభోగించే కొద్దీ అని అర్థం. గ్రాసం అంటే కబలం, అన్నం, ముద్ద మింగటం. ఈ దేశాలు వేషాలు అన్నీ తిండి కోసం, నిజమైన జ్ఞానం కోసం కాదు. దేవుడు బయట దొరకడు, నీలోనే ఉన్నాడు. ఈ విషయాన్ని తెలుసుకోమంటున్నాడు వేమన. ఇది ఈ పద్య సారాంశం.